హలోలుయ్య ప్రే సహోదరి సహోదరులందరికీ మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు సర్వశ్రేష్ఠమైన నామంలో శుభాభివందనములు దేవుని సన్నిధిని మోకరిల్దామండి వేకుని ఆయన ఒక దర్శనము చేసుకుందాం యోబూ గారు అరుణోదయమున లేచి దేవాది దేవునికి తన కుమారుడు నిమిత్తము కుమార్తెల నిమిత్తము దహన బలు అర్పించేవారట ఏమైనా పాపము చేశారేమో పొరపాటునైనా హృదయాల్లో అయినా చేశారేమో అని మనము పాపభరితమైన ఈ లోకంలో ప్రతిదినము జీవిస్తున్నాం కనుక మనము మన జిహ్వా బలులను దేవుడికి అర్పించుట ఎంతగానో ఎంతగానో అవసరం ప్రార్థన స్థుతి నీ స్థితిగతులను మారుస్తుంది ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రార్థనను మనం నెగ్లెక్ట్ చేసేవారిగా ఉండకూడదు ప్రార్థన ధూపం వలె ఆయన సన్నిధికి ఎక్కిపోనట్లుగా ఒకరి ఆకాశం వైపు కనలెత్తి ప్రభువా నీ ముఖ దర్శనము నాకు దయచేయండి ప్రభువ నీ మెల్లని స్వరము నాకు వినిపించండి ప్రభువ నా యొక్క ప్రార్థన నీ సన్నిధికి పరిమళంగా వచ్చుటకు సహాయం చేయతండి అని దేవాది దేవుని వేడుకుందాం స్తోత్రము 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 మహోన్నతుడా మహాగణుడ సర్వశక్తిమంతుడా సర్వాధికారి సజీవులైన దేవ నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నవాడా అల్ఫా ఒమేగా అనువాడ మీకు వందనాలు నాలుగు స్తోత్రాలు స్తోత్రాలునైనా అపరంజీ పాదముల వంటి వాడ అగ్నిహోత్రముల వంటి నేత్రములు గలవాడా స్తోత్రములు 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 ప్రభువ నన్ను మీ చేతుల్లో చెక్కున్న ప్రేమకు వందనాలు ప్రభువ కాచి కాపాడుతున్న ప్రేమకు వందనాలు తండ్రి తల్లి మరిచిన నన్ను మరవని ప్రేమయ్య ముదిమి వచ్చు వరకు చంకనెత్తి నన్ను కాచి కాపాడే ప్రేమయ్య మీకు వందనాలు ప్రభు అంటున్నాయి విరిగి నలిగిన హృదయముతో తమ జిహ్వాలులను ప్రార్థన ధూపము వేస్తున్న ప్రతి బిడ్డను తండ్రి పేరు పేరున మీ పాద సన్నిధిలో ప్రభు ఎత్తి పట్టించున్నారు సహాయం చేయండి తండ్రి అప్పుల్లో ఉన్నవారికి విడదలంతా దయచేయండి మూయబడిన గర్భములు తెరిచి ప్రభు మీ కొరకు మహిమను ఘనతను ప్రభావమును కలగజేసుకునండి తండ్రి మీకు వందనాలు ప్రభు కోర్టు సమస్యలతో ఉన్నవారికి విడదలంతా దయచేయండి ఏ గృహంలో అయితే భార్య భర్తల మధ్య ప్రేమ ఐక్యత లేక గృహాల్లో తండ్రి మరి గొడవలు అవుతున్నాయి అటువంటి గృహాలన్నింటికీ మీ యొక్క సమాధానం దయచేయండి ప్రేమతో ఐక్యమత్యంతో ఆ గృహాన్ని కట్టండి ప్రవ్వా గృహాలను కట్టి ఆశీర్వదించి మీ యొక్క చిత్తంలో ప్రతి ఒక్క దంపతులను దీవించి దేవుడు మీరే నాయన చిన్నబిడలను అయ్యా ఆశీర్వదించండియ్యా చదువులెందు విద్య ఎందు బుద్ధి ఎందుకు జ్ఞానమందున వర్ధులు భాగ్యం దయచేయండి ప్రభు మరి ఈ యొక్క సంవత్సరంలో చివరి నెలకొచ్చి ఉన్నాం ప్రభావ అది కొద్ది రోజులు మాత్రమే ఉన్నాయి తండ్రి నా ఆత్మీయ స్థితిని నేను ఒకసారి పరిశీలన చేసుకునే భాగ్యాన్ని జ్ఞానాన్ని నాకు దయచేయండి తండ్రి ఏ ఫలము లేక సంవత్సరంలో తరబడి ఊరికి ఎదిగిన వృక్షంలా ఉన్నానేమో అయ్యా నా బ్రతుకు నాకు సహాయం చేయండి ఫలించు చెట్టుగా మీ కొరకు ఇష్టమైన బిడ్డగా అయ్యా నువ్వు నా దగ్గరికి వచ్చినప్పుడు నా ఫలములు చూపించగలగటకు బల నమ్మకమైన మంచి దాసుడ దాసరాల అని అనిపించుకున్నటకు యోగ్యత కలిగి జీవించే భాగ్యం దయచేయండి అయ్యా అంటూ ప్రవ్వ ఆత్మీయ జీవితంలో ఎవరెవరైతే పడిపోయిన స్థితిలో ఉన్నారో అటువంటి బిడలందండి ప్రవ్వ లేవనెత్తండి బలపరచండి నీ యొక్క వాక్యముతో మరలా వారి నోటిని నింపండి జీవమును ప్రకటించటకు సహాయం చేయండి తండ్రి సమస్తము ఎరిగినవాడ ఓ ప్రవ్వ ఏ బిడ్డ అయితే కన్నీరు కాడుస్తూ ఏ ప్రేమకు నోచుకోలేక అందరితో వేదనలతో బాధపడుతూ నిందలు పడుతూ ఉన్నారో ప్రవ్వ అటువంటి వారిని ప్రభ లేవనెత్తండి మీ ప్రేమతో వారి హృదయాలను నింపండి ప్రవ్వా ఆకాశముందు నువ్వు నాకుండగా ఈ లోకంలోనిదేది నాకు అక్కర్లేదని ఒక పరిపక్వతలోనికి వారిని నడిపించండి వారి మీకు స్తోత్రం ప్రభు వారి హృదయాల్లో క్రియ చేయండినైనా ఒప్పింపజేయండి ప్రభ పశ్చాత్తాపం దయ ఇచ్చేయండి ప్రభ ఏ పరిస్థితుల్లో వారు ఉన్నారు ఎక్కడైతే మీకు దూరం అయిపోతున్నారు ఏ పరిస్థితుల్లో అయితే వారు పాపానికి చోటిస్తున్నారు అటువంటి ప్రతి ఒక్క కార్యము సెలవ గాక వారి స్వచిత్తము వారి స్వప్రేమ గాక మీ యొక్క బలిష్టమైన చేతి కింద దీన మనస్సు కలిగి తగిన సమయం వరకు వేచి ఉండు భాగ్యాన్ని దయచేయండి శ్రమల ఎందు ఓర్పును దయచేయండి ప్రభ ఈ దినమంతటిని ప్రభ దీవించి ఆశీర్వదించండి ప్రభ బయటికి వెళ్ళుండగా రాకపోకలు తోడుగా నడిపించండి ఏ ప్రమాదములు జరగకుండా మీ దూతలను కావలి ఉంచి కాచి కాపాడండి ప్రొటెక్షన్ దయచ్చేయండి ఆలోచన దయచేసి మార్గోపదేశము చేసి మీరు నడిపించండి ప్రతి మార్గమును సరాలము చేయండి ప్రతి గుంతలు గల ప్రదేశాన్ని ప్రతి అదుపు గల ప్రదేశాన్ని చదును చేసి మీరు సమతలగల భూమిపై నిలవబెట్టమని మరలా ప్రభా సాయం సమయం వరకు నీ సన్నిధిని మోకరిలు వరకు మీ సన్నిధిని తోడుగా ఉంచి ఆశీర్వదించి కాచి కాపాడి సమృద్ధితో నింపమని త్వరలో రాబోచ్చున నా యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి ఆ మేన్ ఆ మేన్ ఆ మేన్ హ్యావ్ ఎ గుడ్ డే